అరుణాచలేశ్వరుడు అనేది భగవాన్ శివుని ఒక దివ్య స్వరూపం. ఈ స్వరూపం తమిళనాడు రాష్ట్రంలోని తిరువణ్ణామలై అనే స్థలంలో ఉండే అరుణాచలేశ్వర దేవాలయానికి ప్రసిద్ధి చెందింది. ఈ కథ శివ మహిమను వివరించే మహాకథలలో ఒకటి. ఇది అగ్నిలింగంకు సంబంధించినది, పంచభూత లింగాలలో ఒకటి. ఒకరోజు సృష్టికర్త బ్రహ్మ మరియు పరిపాలకుడు విష్ణులు తామే పరమాత్మ అనే విషయంపై వాదన చేసుకుంటూ ఉన్నారు. ఇద్దరికి ఎవరు గొప్పవారో తెలియాలి అనే సంకల్పం కలుగుతుంది. తప్పని పరిస్థితుల్లో శివుడు ఒక అపారమైన అగ్ని స్తంభంగా ప్రత్యక్షమవుతాడు. శివుడు వారిని పరీక్షించాలనుకున్నాడు. శివుడు వారికి, ఇది నా స్వరూపం, మీలో ఎవరు దీనికి అగ్నిస్తంభానికి మొదలు లేదా అంతం తెలుసుకుంటారో వారు గొప్పవారవుతారు అని చెప్పారు. బ్రహ్మదేవుడు హంసగా మారి ఆ అగ్నిస్తంభంపై భాగం కనుగొనడానికి ఎగురుతాడు. చాలా ఎత్తుకి వెళ్ళినా చివర కనిపించదు. చివరికి తాలిపుష్పాన్ని చూస్తాడు. అది చాలా కాలం క్రితం శివుని జటల నుండి పడిన పువ్వు. అది తీసుకుని తాను పైకి చేరినట్లు అబద్ధం చెబుతాడు. విష్ణువు వరాహంగా, పంది రూపం మారి అగ్నిస్తంభం క్రింద భాగాన్ని తెలుసుకోవడానికి లోతుగా పోతాడు. ఎంత లోతుగా పోయినా చివర కనిపించదు. చివరికి ఒప్పుకుంటాడు, నేను శివుని పరిమితిని తెలుసుకోలేకపోయాను అని. విష్ణువు నిజం చెప్పాడు కాబట్టి శివుడు ఆనందించెను. కాని బ్రహ్మ అబద్ధం చెప్పినందుకు శివుడు కోపగొణగి బ్రహ్మదేవుడికి శాపం పెట్టాడు. నీకు భూమిలో ఎక్కడా పూజలు జరగవు అని. ఇప్పటికీ బ్రహ్మదేవునికి ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయి ఈ శాపం వల్ల. ఈ కథలో ప్రధాన సందేశం: శివుడు శాశ్వతుడు, ఆయనకు ఆరంభం అంతం లేదు. అహంకారానికి శిక్ష, సత్యానికి విజయము. శివుడు జ్యోతి స్వరూపుడు, జ్ఞానానికి మార్గదర్శి. ఇది కార్తీక మాసంలో జరుపుకునే కార్తీక దీపోత్సవం. దీనిలో దీపం అనేది ముఖ్యమైన అంశం. ఆ రోజు శివుని అరుణాచల రూపంగా పర్వతంపై దీపం వెలిగిస్తారు. తమ మనసులో ఉన్న కోరికలను శివునితో పంచుకుంటూ ఆ కార్తీక మాసం అంతా ఆయన సేవలో లీనమై ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.